లో ప్రతి ఇంట్లోనూ బైక్ ఉంటుంది, ఒకటి రెండు బైకులు ఉంటాయి. ప్రతి ఇంట్లోనూ ఒక కారు ఉండటం అనేది నార్మల్. ఇవాళ మనం వెహికల్ లేనిది ఎక్కడికి కూడా వెళ్ళలేము. వాహనం ఉంటేనే పనులు పూర్తి చేసుకునే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు సైకిళ్ళు ఉంటే గొప్పవాళ్ళు, తర్వాత స్కూటర్లు ఉంటే గొప్పవాళ్ళు, ఇప్పుడు కార్లు ఉంటే గొప్పవాళ్ళు అనుకున్న నిన్న మొన్నటి దాకా. ఇప్పుడు ఆ కాలం కూడా పోయిందండి. ఇక ఫ్లైట్ లేకుంటే హెలికాప్టర్ ఉంటే గొప్పవాళ్ళుగా చెప్పుకుంటారు. అప్పుడు వాహన యోగాలు చెప్తాం. ఇప్పుడు వాహన యోగాలన్నీ అందరికీ ఉంది కాబట్టి అది ఏమీ పెద్ద యోగంగా జ్యోతిష్ శాస్త్రంలో చెప్పటం మానేశాం. అయితే అసలు విషయానికి వస్తే ఏంటంటే, తరచూ అప్పుడప్పుడు వాహనాలు నడిపేటప్పుడు మనల్ని ఎవడొకడు గుద్దుతామా, మనకెవడన్నా అడ్డు చేయటమా, మనమే బ్రేక్ పడకపోవటం వల్ల ఎదుటి వాళ్ళకి గుద్ది యాక్సిడెంట్ తెచ్చుకోవటమా, పడి దెబ్బలు తినడం వల్ల రక్తం కారటమా, లేదా యాక్సిడెంట్ వల్ల శరీరంపై కుట్లు పడటమా, ఒకానొక సమయంలో ప్రాణ సంకటమైన పరిస్థితి ఏర్పడటమా, ఒక్కొక్కసారి తగిలిన బండికే మళ్లీ మళ్లీ తగులుతుంటే ఏమన్నా అడిగితే ఏం చెప్తారంటే ఆ నెంబర్ని కలిసి రాలేదనో, అరే నీ కష్టం అదృష్టం ఏం నష్టం జరుగుతుందనో, లేదా నీకు ఎదురు మంచి రాలేదనో, ఇలా రకరకాలుగా చెప్తారు. సాధారణంగా వ్యక్తి యొక్క జాతకంలో శని, రాహు, కేతు, కుజ ఈ నాలుగు గ్రహాలే ఎక్కువ శాతం ప్రమాదాలు కలిగిస్తాయి. శని కలిగిస్తే ఎముకలు విరిగేంత పరిస్థితి తీసుకొస్తాడు. కుజుడు కనిపిస్తే రక్తం కారే విధంగా చేస్తాడు. అదే రాహు కలిగిస్తే పెద్ద పెద్ద ప్రమాదాలు జరిగినంత పరిస్థితి దాకా తీసుకెళ్తాడు. కేతు కలిగిస్తే జంతువులు గాని సర్పాలు గాని ఎక్కువ రావడం వల్ల భయంతో మనం తప్పించుకుని పడి దెబ్బలు తింటే పరిస్థితి చేస్తుంటాడు. అలాగే మనం నడిపే బండిలో కూడా ఒక్కొక్కసారి మనకి శత్రు సంఖ్యలో ఉన్నటువంటి నెంబర్లు ఉంటే కూడా ప్రమాదాలు జరుగుతాయని చెప్పుకుంటున్నాం. మనకి కలవని రంగు ఉంటే కూడా అప్పుడప్పుడు, అంటే మనకి నెగిటివ్ కలర్ ఏదైనా ఉంటే ఆ బండికి దానివల్ల కూడా ప్రమాదాలు జరుగుతాయని చెప్పుకుంటున్నాం. సరే, ఏదున్నా కూడా నెగిటివ్ ఎనర్జీ అనేది మీ బండికి కానీ మీకు కానీ రాకుండా ఉంటే ఏ ప్రమాదం జరగదు. ఎందుకంటే సడన్ గా 30 అడుగుల దూరం ముందే మనకు ఆలోచన వస్తుంది, అరే బస్సు వస్తుంది పక్కకి వెళ్ళాలి అని చెప్పి, అంటే మైండ్ అప్పటికప్పటికి ఆలోచన తెప్పించి మనిషిని ప్రమాదాలు తప్పించే విధంగా ఉంటుంది. అది మనం భారీగా డబ్బులు పెట్టి కొనుక్కోక్కర్లేదు, ఎక్కడో హిమాలయాలకు వెళ్ళి సంపాదించుకోక్కర్లేదు. మనకు దగ్గరలోనే ఎక్కడన్నా కాలువలు, చెరువులు, నదులు లాంటివి ఉంటే ఎప్పుడైనా అమావాస్య పునర్వస నక్షత్రం ఉన్న రోజున ఆ నదీ దగ్గరికి వెళ్ళడం, పొద్దుటే శిరస్నానం గావించుకుని ఇంట్లో ఇష్టదైవం నమస్కరించుకుని తెల్ల గరిక, మీకు గరికంటే తెలుసు, 5 దళాల ఆకుపచ్చ రంగులో ఉంటది. అందుకని మన పచ్చలు కూడా గరక పచ్చ అంటాం. అంటే చాలా అందంగా ఉంటుంది, చిలక పచ్చలా కనపడుతుంది మాకు అది. అలాంటి పచ్చ కాకుండా గరక పచ్చ అంటే కొద్దిగా ఎండిపోతున్నదా, ఎల్లో కలర్ లో కనపడుతుంది మనకి, పసుపు రంగులో కనపడుతుంది. అటువంటి గరకను జాగ్రత్తగా, తెల్ల గరకను జాగ్రత్తగా తీసుకొచ్చుకొని దాన్ని వేరుతో సమూలంగా తీసుకొచ్చుకొని జాగ్రత్తగా ఎల్లో కలర్ వస్త్రంలో మూటగట్టి బండి యొక్క స్టీరింగ్ కట్టుకోవటం ఒక పద్ధతి. మరో పద్ధతి కూడా ఉందండి. దర్భలు ఉంటాయి, అందులో కూడా తెల్ల దర్భలు కూడా ఉన్నాయి. ఆ తెల్ల దర్భలు ఎక్కడన్నా దొరికితే ఆ దర్భలు కూడా మీరు జాగ్రత్తగా వీరుతో సమూలంగా నేను చెప్పినటువంటి పునర్వసు నక్షత్రం అమావాస్య ఉన్న రోజున సేకరించుకొని ఆ దర్భలు ఏవైతున్నాయో, వేర్లు ఏవైతున్నాయో ఒక గొట్టం కింద కంకణాన్ని చేయించుకుని దాని లోపల ఈ వేర్లన్నీ కూడా పంపించుకుని దాన్ని క్లోజ్ చేసుకుని ఒక కంకణం కింద తయారు చేసుకుంటే ఎటువంటి ప్రమాదము రాదండి. ఎందుకంటే ఈవేళ మనకు వచ్చేటువంటి ఈ టవర్స్ నుంచి వచ్చిన రేడియేషన్, మన సెల్ ఫోన్ నుంచి వచ్చే రేడియేషన్ చాలా ప్రమాదాలు కలిగిస్తుంది మనిషి పైన. ఈ రేడియేషన్ వల్ల పిట్టలు చచ్చిపోయి, కాకులు చచ్చిపోయి, రకరకాల అంతరించిపోతున్నాయి. ఈ రేడియేషన్ ప్రభావంలో కూడా మనిషి అప్పుడప్పుడు ఉద్రేకంలో అతి స్పీడ్గా వెహికల్స్ నడపడం కూడా జరుగుతుంది. అంతేకాదండి, ఆ రేడియేషన్ ని కంట్రోల్ చేసే శక్తి ఈ దర్భలకు ఆ గరకకు ఉందండి. డెఫినెట్ గా ఇంట్లో కనీసం అక్కడక్కడ కూడా మనం గరకని పెంచుకుంటే కూడా చాలా అద్భుతంగా ఉంటుందండి. ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ రాదు. అందుకని మన గ్రహణాలు వచ్చినప్పుడు మనకి విషవాయువు వస్తుందో, విషకణాలు వస్తున్నాయో అని చెప్పి మనం తినే పదార్థాల పైన, తాగే నీళ్ల పైన, ఇంటి పైన, పవిత్రమైన వస్తువుల పైన కూడా మనం దర్భాలు వేసుకుంటాం. ఇది మనకి వేదాల్లో ఎప్పుడో రాశారు, దర్భకు ఎంత పవిత్రమైందో గరక ఎంత పవిత్రమైందో అని. గరకైతే లక్ష్మీదేవికి చాలా ఇష్టం అండి, గణపతికి అంతకంటే ఎక్కువ ఇష్టం అంట. గరక ఒక దగ్గర వేస్తే చాలు పాకుతూ పాకుతూ ప్రపంచం అంతా పాకి వెళ్ళిపోతుంటాది. అంత ఇష్టం లక్ష్మీదేవికి. కాబట్టి గరక మీద కూర్చున్న లక్ష్మి నామం జపిస్తారంట, లక్ష్మీదేవి తొందరగా ప్రసన్నం అవుతుందంట తొందరగా. కాబట్టి అలాంటివి తెచ్చుకుని మీరు ఒక కడియంలో వేసుకుని జాగ్రత్త చేస్తే యాక్సిడెంట్ అవ్వదు. ఇప్పుడు కడియము అలాగే వెహికల్స్ అంత కట్టలేకపోతే లేదంటే బుల్లెట్ అనే తావీజు మీకు గొట్టంగా దొరుకుతుంది. దీన్ని జాగ్రత్త చెప్పి దీంట్లో పెట్టి టైట్ చేసి ఇది వెహికల్ కడితే కూడా చాలా బాగుంటుంది. అయితే ఏ నెంబర్ ఉన్నా కూడా అది మీకు అనుకూలమైన వైబ్రేషన్ వచ్చే విధంగా చేసే శక్తి ఈ గరకకి దర్భకి ఉంది. చాలా సింపుల్. మీరు అది ఈ రోజే తెచ్చుకోండి, చక్కగా మీ వెహికల్ కి కట్టుకోండి, మీరు ధరించడానికి ఎక్కువ ప్రయత్నం చేయండి. ఇంకో తంత్రం కూడా ఉందండి. ఒకవేళ డ్రైవర్ సపరేట్ నడుపుతున్నాడంటే దర్భశాపలు దొరుకుతాయి మీకు. అటువంటి దర్భశాపం తీసుకొచ్చి డ్రైవర్ కింద వేసి జాగ్రత్తగా ఆ డ్రైవ్ చేసే వ్యక్తి దగ్గర పెట్టుకుంటే మాత్రం అసలు డ్రైవర్ కూడా చాలా నిష్టగా జాగ్రత్త తీసుకెళ్తాడు. రెండోది, తాగటం అలవాటు ఉన్న డ్రైవర్ కూడా దర్భ మీద కూర్చున్న తర్వాత తాగకుండా అతని వ్యసనాలు కూడా దూరం అవటానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే మీరు ఇంట్లో పడుకునే మంచం దగ్గర కూడా చక్కగా దర్భ వేసుకుని కూడా పడుకుంటే మీకు ప్రశాంతమైన నిద్ర పడుతుంది, రేడియేషన్ దూరంగా ఉంటారు. కాబట్టి అంత పవిత్రమైన దర్భలంటే మామూలండి, అమృతం. అమృతం దానిపైన ఒలిగిందనే కదా ఈ రాహుకేతులు ఇద్దరు వచ్చి అది నాకటం వల్ల వాళ్ళకి దేవతత్వం వచ్చి దేవతలతో కలిపి యుద్ధం చేసి రెండు తలకాయలు కావటం కథ ఉంది, మీకు తెలిసింది ఇది. కాబట్టి అమృతం అనేది ఇది బ్రహ్మ సృష్టి కాదు, దైవ సృష్టి కాదు.
అది మేరు పర్వతాన్ని మనం చిలికినప్పుడు ఉద్భవించినటువంటిది. అటువంటి చాలా అద్భుతమైనటువంటి పవిత్రమైన దర్భలు గాని గరగలు గాని ఇంట్లో ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో డబ్బుకి లోటు ఉండదు, ప్రమాదాలు అనేటివి అస్సలు దగ్గర రావు, నెగిటివ్ ఎనర్జీలను చూడక్కర్లేదు. కాబట్టి ఇవి నచ్చితే మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని విషయాలు ఇంకా తెలుసుకోవాలనుకుంటే మా